నేను నా పరిసరాల పరిశుభ్రతకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాలకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని.
ప్రతి నెల స్వచ్ఛాంధ్రప్రదేశ్లో భాగంగా మూడో శనివారం వచ్చేసి మన మురళీనగర్ వాకర్స్ క్లబ్లో, వాకర్స్ పార్క్లో మనమంతా వాకర్స్ అందరం కలిసేసి ఈ యొక్క స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా జరుపుకున్నాము. దీనిలో భాగంగా మనము మన పరిసరాలు, మన రాష్ట్రం, మన దేశాన్ని కూడా స్వచ్ఛందంగా చేయాలని చెప్పేసి ప్రతిజ్ఞ చేశాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని మూడో శనివారంగా కాకుండా ప్రతిరోజు కూడా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
మనం మంచి కార్యక్రమానికి తలపెట్టడం జరిగింది. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనేది అందరం కలిసి చేస్తేనే దీన్ని ఘన విజయం సాధించగలుగుతాం. ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క ఇంటి దగ్గర ఉండే ప్రతి ఒక్క మగవాళ్ళు, పిల్లలు, టీచర్స్, ఎంప్లాయర్స్ మొత్తం అందరూ ఎవరు వర్కింగ్ ప్లేసుల్లో వాళ్ళు నీట్గా పరిసరాల్ని, మన ఘన వ్యర్థ పదార్థాలని సెగ్రిగేషన్ చేస్తూ ఎక్కడికి ఇవ్వాల్సిన వేస్ట్ని అక్కడికి ఇచ్చి, బయోమెడికల్ వేస్ట్ అయితే బయోమెడికల్ ప్లేస్కి, మున్సిపల్ వేస్ట్ అయితే మున్సిపల్ వేస్ట్కి, ఇంకా వెజిటబుల్స్ ఏమైనా ఉంటే అవి గ్యాసెస్ తయారు చేసే వేస్ట్లకి, జీవీఎంసీ వేస్ట్ ఉంటే జీవీఎంసీ మన కాపులప్పాడికి, ఇలా సెగ్రిగేషన్ మనం ఇక్కడ చేయగలిగితేనే ఆ ఫెసిలిటీస్కి వెళ్ళగలుగుతుంది. ఆ ఫెసిలిటీస్కి వెళ్ళిన తర్వాత దానివల్ల మనకు ఉపయోగం కలుగుతుంది. కనుక ఇలాంటి కార్యక్రమాలు తలపెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. మేము పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి మాట్లాడుతున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని, ఇంకా ఉత్సాహంగా అందరం పాల్గొవాలని, ఇలాంటి కార్యక్రమాలు విజయవంతం చేయాలని కోరుకుంటూ
నా పేరు సరిత. నగరంలో సిటీజీ మరియు వనమాలి గార్డెనింగ్ గ్రూప్ నిర్వాహకురాలిని. ఈ తడి చెత్త, పొడి చెత్త అనేది మన జీవీఎంసీ వారి నినాదం మరియు పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ వారి నినాదం అండి. మనందరం కూడా మన ఇంట్లో ఏదైతే కిచెన్ వేస్ట్ ఉందో అది సెపరేట్గా, అలాగే ప్లాస్టిక్ వ్యర్థాలు మరియు ఇతర వ్యర్థాలు సెపరేట్గా పెట్టుకుంటే జీవీఎంసీ వారికి ఈ తడి చెత్త, పొడి చెత్త నిర్వహణ చాలా సులభంగా ఉంటుందండి. మేమైతే మా గార్డెనర్స్ అందరం కూడా మా కిచెన్లో వచ్చే కిచెన్ వేస్ట్ ఏదైతే కూరగాయలు తొక్కు అంతా ఉంటుందో కూడా మేము కంపోస్ట్ లా చేసుకొని మా మొక్కలకి వాడుకుంటామండి. ఆ అవకాశం లేని వారు చక్కగా కిచెన్లో వచ్చిన తడి చెత్తనంతా కూడా ఒక డస్ట్బిన్లో, అలాగే పొడి చెత్తనంతా ఒక డస్ట్బిన్లో పెట్టి జీవీఎంసీ వారికి అందిస్తే మన నగరం అంతా శుభ్రంగా ఉండడానికి మనకి చాలా అవసరం అవుతుంది. సరే, ప్రతి ఒక్కరూ కూడా ఇలా పాటించి, ఈ విధానాన్ని పాటించి మన నగరాన్ని శుభ్రంగా ఉంచుకోవడానికి సహాయం చేస్తారని కోరుతున్నాం.